నేను నా కోసం, మా టీం కోసం ఒకే ఒక్క రిక్వెస్ట్, భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ చేయండి చాలు. మిగతా మించి మిమ్మల్ని ఏం అడగట్లా, లైక్ చేయమంట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా. సో పీటర్ నావరో అని చెప్పి వైట్ హౌస్కి సంబంధించినటువంటి ఒక ట్రేడ్ అడ్వైజర్ అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇతని భారత్లో ఇతన్ని మ్యాడ్ మ్యాన్ అని అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే రష్యన్ ఆయిల్స్ మీరు కొంటున్నారు కాబట్టి మీరు మా శత్రువులు అంటున్నాడు ఇతను మనల్ని. మీరు ప్రివిలేజ్డ్ పార్ట్నర్గా ఉండారా లేక మీరు మా శత్రువుగా మారాలా, భారత్ నిర్ణయించుకో. ఇది ఇతను ఈ స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు దీన్ని మనం ఎలా చూడాలి అంటే ఒక అధికారి మాటలుగా చూడకూడదు దీన్ని. డొనాల్డ్ ట్రంప్ యొక్క పర్మిషన్ లేకుండా ఇతను మాట్లాడేట్లా మాట్లాడే ఛాన్స్ లేదు అసలు పనిగట్టుకుని. ఇవాళ కొత్త పాట పాడుతున్నారు వీళ్ళు, ఎంత దరిద్రంగా ఉందంటే ప్రపంచం అంతా అమెరికాను చూసి నవ్వుకుంటున్నారు ఈ మాటల వల్ల. ఇలా కూడా ఒక దేశం ఆలోచించగలదా, ఎంత సిల్లీగా ఉంది. ఏమంటాడంటే ఇతను, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన సెంట్రల్ బ్యాంక్, ఇక్కడ అమెరికాకి సంబంధించినటువంటి డాలర్ రిజర్వ్స్ మన దగ్గర ఉంటాయి, మనం హోల్డ్ చేస్తాం కదా. ఇప్పుడు మీరు రష్యన్ ఆయిల్స్ కొనాలి అన్నప్పుడు లేదా ఎక్కడైనా బంగారం కొంటున్నారా, మా అమెరికా డాలర్ని మా పర్మిషన్ లేకుండా మీరు భారత్ వాడకూడదు. ఎంత సిల్లీగా ఉంచండి. ఇలాంటి జ్యూరిస్డిక్షన్ అసలు ఎక్కడ ఏ దేశానికి ఉండదు. ఒకసారి అమెరికన్ డాలర్ మనం కొన్న తర్వాత అది నా డబ్బు అవుతుంది, నా కరెన్సీ, నా ఇష్టం, నేను దాన్ని ఏమైనా చేసుకోవచ్చు. అమెరికా ఎలా వ్యాపారం చేస్తుంది, ఎవరితో ఎంత టర్న్ ఓవర్ చేస్తుంది అది కాదు లెక్క. భారత్ విపరీతంగా లాభపడిపోతుంది. ఎంతలాగా అంటే ఇంతింత లాభాలు రష్యన్ ఆయిల్ పేరు మీద ఎలా చేస్తారు, అదేమో అమెరికన్ డాలర్స్ ఎలా వాడతారు, అది మా ఇష్టం, మన డబ్బు. సో మేము సంపాదించుకున్న డబ్బు అది ఫ్రీగా వచ్చింది కాదు. మనకి భారత్కి ట్రేడ్ అనేది అగ్రెస్ అగ్రెసివ్గా ఉంటుంది. వాళ్ళు మనకు తక్కువ అమ్ముతారు, బట్ మనకు లాభాలు ఎక్కువ. అమెరికా మనం సంపాదిస్తున్న లాభాలు రష్యన్ ఆయిల్స్ కోసం మనం వాడుతున్నాం అని చెప్పి ఈ పీటర్ ఎవరో మాట్లాడుతున్నాడు. దీన్ని ఎలా చూడాలి అంటే కన్వర్సిబుల్ అని చెప్పి ఈయన ఒకప్పుడు మన ఫారెన్ సెక్రటరీ, జియో పాలిటిక్స్ నిష్ణాతుడు ఈయన. సో ఈయన నేను హ్యాండిల్ చేస్తాను అమెరికా దుర్మార్గాన్ని, నేను ఫాల్స్ ఫ్యాక్ట్స్ అంటున్నాడు అతను, ఫాల్స్ ఫ్యాక్ట్స్. ఈ ఫాల్స్ ఫ్యాక్ట్స్ని ఎట్లా కొడతాను అని చెప్పి ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కన్వర్సిబుల్ ఏం చెప్తున్నారో యాజ్ గా రికార్డ్ చేస్తున్నారు, ఆర్టికల్స్ రాస్తున్నారు. అమెరికాలో కూడా బ్లూంబర్గ్ లాంటి వాళ్ళు ఇతను మాట్లాడిన మాట్లాడిన కూడా వెస్ట్రన్ మీడియాని కూడా పెద్ద లెవెల్లో గమనిస్తుంది. వీళ్ళు ఏమంటున్నారంటే రష్యా ఆయిల్స్ ఇవే కదా నువ్వు మాట్లాడుతున్నావు, నీకు డేటా తెలుసా, ఇంత మాట్లాడుతున్నావు పీటర్ నావరో ఇంత మాట్లాడుతున్నావు, నీకు డేటా తెలుసా? ఖచ్చితంగా తెలీదు. రెండు వేల ఇరవై నాలుగులో చైనా వాడు అరవై రెండు billion worth of American dollars worth of Russian oils అని కొన్నారు. ఇది భారత్ కన్నా చాలా చాలా ఎక్కువ. నీకు అర్థమైందా? రెండు వేల ఇరవై ఐదులో భారత్ టర్కీ కన్నా చైనానే ఎక్కువ రష్యన్ ఆయిల్స్ కొంటుంది. ఇక్కడ ఎవరికి తెలియని వ్యవహారం ఏంటయ్యా అంటే రష్యా నుంచి ఆమూర్ అనబడేటువంటి ప్రాంతం, అక్కడి నుంచి ఒక అతిపెద్ద పైప్ లైన్ చైనా దాకా వెళుతుంది సైబీరియా దగ్గర. ఇది వీళ్ళకి తెలియదు. సైబీరియా వద్ద ఇంత పెద్ద పైప్ లైన్ ఉన్నప్పుడు మీకు రష్యన్ వాడు ఇష్టానుసారం చైనాకి ఆయిల్స్ పంపిస్తున్నాడు, విపరీతమైనటువంటి ఆయిల్ సప్లై ఉంది. ఇదంతా కూడా గమనించకుండా ఒక ఆర్థికవేత్త అంటున్నావు కదా, వైట్ హౌస్లో పనిచేసేటువంటి తోపు లీడర్ అంటున్నావు కదా, చైనా వాడు రష్యా ఆయిల్స్ని కొంటే పదహారు శాతం మాత్రమే వాళ్ళకి లాభాలండి. భారత్ అన్నారు అనుకోండి ఫార్టీ పర్సెంట్కి పైగా ప్రాఫిట్స్ చూస్తున్నారు. అంటే మా మార్కెట్ని కూడా మీరు క్యాప్చర్ చేశారు. ఇది భారత్ చేస్తున్న దారుణము.
మిగతా దేశాల మార్కెట్ మనం చేస్తున్నటువంటి దండయాత్ర అని చెప్పి ఇతను అంటున్నాడు. మరి చైనా వాడు ఇంత ఆయిల్స్ కొంటున్నాడు కదా, వాడి దగ్గర కూడా పెట్రోలియం ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, ఇవి ఏ దేశానికి వాడు అమ్ముతున్నాడు, ఈ డేటా వీడి దగ్గర ఉందా అనేది క్వశ్చన్. ఇదే ప్రశ్న ట్రంప్ని అడిగినప్పుడు ఏం చెప్పాడు? అమెరికా రష్యా వద్ద ఏం కొంటుందో నాకు ఐడియా లేదని సిగ్గు లేకుండా చెప్పాడు. చైనా మీద ఎందుకు మాట్లాడరు వీళ్ళు, వీళ్ళ ఆలోచనలు ఏంటి, ఇది క్వశ్చన్. ప్రపంచ స్థాయిలో ఎక్కడ ఎటువంటి న్యాయము లేనటువంటి నిర్ణయాలు అమెరికా డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నప్పుడు ఇది ఒక దారుణమైనటువంటి అటెంప్ట్, తమను తాము చంపేసుకునే, తమను తాము నాశనం చేసుకునే అటెంప్ట్ కింద ఈ భారత్తో శత్రుత్వం చేసేటువంటి పనులు తప్ప ఒక రూపాయి కూడా ఉపయోగం లేని పనులు స్టేట్మెంట్లు అమెరికాకి.